కొత్త వెళ్తాయి.
5వ తారీఖు వరకు బూత్ కమిటీ
ఏంటంటే 15 మంది ఉన్నప్పుడు ఒకరిద్దరు ఏదైనా పని మీద పోయినా కానీ మిగతా వాళ్ళు మంచిగా ఖచ్చితంగా పని చేయగలుగుతారు. 10 మందినే తీసుకుంటే అలా ముగ్గురు మైనస్ అయితే ఉన్న వాళ్ళ మీదనే బర్డెన్ పడుతుంది.
మీరు 5వ తారీఖు వరకు బూతులు కంప్లీట్ చేయండి. 5వ తారీఖు 6వ తారీఖు నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా చేయాలి. ఇంకొక ప్రోగ్రాం కూడా ఇచ్చారు, డబ్బా పే చర్చ. అంటే ఈ 6వ తారీఖు నాడు జెండా ఎగిరేసిన తర్వాత ఎవరింట్లోకి వాళ్ళు సర్ది తెచ్చుకోవాలి. సద్ది అంటే టిఫిన్ డబ్బు, టిఫిన్ పే బయట.
టిఫిన్ బయట, టిఫిన్ బయట.
ఆ టిఫిన్ ఒక బూత్లో కూర్చోవాలి. ఇప్పుడు ఆ బూత్ ఉంది కదా, ఆ బూత్లో జెండా ఎగిరేసిన ఆ బూత్లో కూర్చొని అక్కడే తినుకుంటూ చర్చించాలి, మనం ఎట్లా ముందరికి వెళ్ళాలని, మన పార్టీని పలానా గడపకి ఎట్లా తీసుకుపోవాలి, పలానా ఇంటిని ఎట్లా గుంజాలి, ఇప్పుడు ఆ బూత్లో గీ కులం గట్టిగా ఉంది, ఆ కులం పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన ఎట్లా గుంజాలి, ఆయన దగ్గరికి ఊరిపోతే ఇంటాడు, ఇవన్నీ చర్చించుకొని క్యాచ్ చేయాలి మనం. మ్యాక్సిమం నాకు తెలిసి బీసీలంతా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బీజేపీ వైపు చూస్తున్నారు. ఆల్రెడీ మనము అప్పుడు అవకాశం తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం మోడీకి 100% అని రెడీగా ఉన్నారు. మనం ఒక్క మాటలో కదిలిస్తారు, వాళ్ళే మీకు జోలు చెప్తారు. మనం కదిలించేంత వరకే వాళ్ళే మేము మోడీ అంటే సస్తున్నాం నాయన, ఈ కాంగ్రెస్ వాడు వచ్చి తలగబడ్డాడు, ఎవరు దిక్కులేక వేసిండు, మేము మా సాగు మీద వస్తున్నాం, వద్దురా ఈసారి మోడీకి వేసినాం అని నీకే జోలు చెప్తారు. ఎప్పుడు కూడా వాతావరణం ఉంది, ఇంటెలిజెంట్ కూడా చెప్తున్నాయి. ఈసారి తెలంగాణలో మంచి బ్రహ్మాండమైన మెజార్టీతో వస్తుంది బీజేపీ అని, 10 నుంచి 12 సీట్లు గెలుస్తుందని ఇంటెలిజెంట్ కూడా చెప్తుంది. కానీ మనకు అర్థమవుతుంది, అరే ఏం చూస్తాం భయ అంటారు మనోళ్ళే. అరే జనాలు తలుచుకుంటే ఒకప్పుడు కేసీఆర్కు గ్రామ శాఖ లేవు, ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, వార్డు మెంబర్ లేడు, ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయలేదా? ప్రజలు తలుచుకుంటే ఎంతసేపు? ప్రజలు ఓటేయాలనుకున్నప్పుడు నీకు సర్పంచ్ లేకుండా ఏంది, ఎంపీటీసీ లేకుండా ఏంది?
నెక్స్ట్ బలపడేది మనదే రాష్ట్రంలో. నెక్స్ట్ రాష్ట్రంలో వచ్చేదే మనదే.
నీకు ఆదిలాబాద్ ఏముందని అక్కడ 4 వచ్చినాయి. కరీంనగర్లో మనకున్నారు సర్పంచ్, కరీంనగర్ ఎంపీ సీట్ గెలవలేదా? ఆదిలాబాద్లో గెలవలేదా? నిజామాబాద్లో గెలవలేదా? 4 సీట్లు గెలిచినాం కదా. ఎందుకు గెలవం? ప్రజలు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. రాజకీయ నాయకులు అంటారు వీళ్ళకి ఎన్ని సర్పంచులు, వీళ్ళకి ఎన్ని ఎంపీటీసీలు అంటారు. అవన్నీ అవసరం లేదు ప్రజలు తలుచుకుంటే.
సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వకపోతే సర్పంచ్ ఈ పాటికి ఎంతమంది చచ్చిపోయారు.
అంతే.
వాస్తవం. మన ఊరికి మనకి ఎన్ని నిధులు వచ్చినాయో తెలియాలంటే మేరా పంచాయత్ అని ఉంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. మొత్తం మన డీటెయిల్స్ ఊరు మొత్తం క్లిక్ చేస్తే ఎన్ని నిధులు వచ్చినాయి, ఎన్ని ఖర్చు పెట్టారు, ఎంతమంది జీతాలు వచ్చినాయి మొత్తం బయటపడుతుంది.
ఒకటి తీర్మానం రాసుకోండి. ఇప్పుడు మనం ఏమేమి పాయింట్లు చెప్పుకున్నామో, బూత్ కమిటీలు 5 లోపల కంప్లీట్ అయిపోవాలి. 5 లోపల కంప్లీట్ అయిపోయి 6వ తేదీ నాడు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఏ బూత్లో ఆ బూత్లో జెండా ఎగరేయాల్సిందే. టిఫిన్ పే చర్చ.
7 రోజులే కదా,
జెండాలు ఇస్తారు, పార్టీ ఇస్తారు, పార్టీ జెండాలు ఏం వస్తాయి?
పార్టీ జెండాలు లేవు కదా, ఉన్నాయిలే, ఇక్కడ ఇస్తాము.
జెండాలు జెండాలు
మన ఇంట్లో ఉన్నాయి కదా పార్టీ జెండాలు.
ఉన్నాయి ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి.
ఆ పార్టీ జెండాలు ఏడించి ఇస్తాంలే అన్న.
ఇస్తారు, జెండా ఇస్తారు.
మా ఇంటి దగ్గర 100 ఉన్నాయి జెండాలు.
మరి అయిపోయాయి ఇక.
అది మేము పంపిస్తే అది అన్నాలేదు, వచ్చాడు జెండాలు.
ఓకే, దానికే దొరుకుతున్నారు.
నువ్వు జిల్లా కార్యవర్గ సభ్యులు నువ్వు అందజేయాలి అన్నీ సీనియర్వి.
మీరు ప్రశ్న మీరే చెప్తారా, జవాబు మీరే చెప్తారా?
జెండా లేకపోతే ఇక్కడ కట్టు కొన్ని ఉన్నాయి, తీసుకెళ్ళండి ఎవరన్నా.
ఇవాళ ప్రతి కార్యకర్త జెండాలు ఉన్నాయి, వస్తున్నాయి, ఎగిరేసే జెండాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అందరు పరిచయం అయిపోవాలి. అరే ఈ బూత్లో జెండా ఎగిరింది, అరే ఆ బూత్లో జెండా ఎగిరింది, ఇట్లా ప్రతి బూత్లో జెండా ఎగరాలి. ఏదైనా అవతల క్వశ్చన్ వేస్తే కూడా ఆన్సర్ చెప్పగలగాలి, మన పార్టీ గురించి సంస్థాగతం తెలవాలి. అలాంటి వాళ్ళని పెట్టండి బూత్ అధ్యక్షులు. సరిగా ఎక్కడ ఎవరు లేరు, ఈయన ఒకడే ఉండంటే దాన్ని ఆలోచించుకోలేదు. దానితో పాటు ఒక కోఆర్డినేటర్ ఇవ్వండి, సీనియర్. ఆ బూత్లో ఏ సీనియర్ ఉంటే ఆ సీనియర్ని జతపరచాలి కోఆర్డినేటర్గా. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు, ఆయన బూత్లో కూడా ఆయన కోఆర్డినేటర్. అమిత్ షా కూడా ఆయన ఓటు ఎక్కువ ఏడ ఉందో, ఏ బూత్లో ఉందో ఆ బూత్ కోఆర్డినేటర్. మన జిల్లా అధ్యక్షుడు కోఆర్డినేటర్ ఉండాల్సిందే, రాష్ట్ర అధ్యక్షుడు ఒక బూత్ కోఆర్డినేటర్ ఉండాలి. అంటే ఆయన ఓటు హక్కు ఎక్కడ ఉంది అక్కడ ఆ బూత్లో ఆ సీనియర్ని కోఆర్డినేటర్ చేయాలి. అది పార్టీ ఇచ్చిన సిస్టమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ బూత్ వేయండి. బూత్ వేసిన తెల్లారే ఇమీడియట్గా మీరు ఆ లోపల మీ మండల టీం మీరు కూర్చోండి, మండల టీం సీనియర్తో సంప్రదించి మండల టీం వేసుకోండి. టీం వేసుకుంటేనే ముందర పోగలుగుతారు. టీం లేకుండా ఇట్లా ఉంటుంది బాధ్యత. మీ చిన్న మండలం 17 బూతులు అంటే చిన్న మండలం, 2 నిమిషాలు వేసుకోవచ్చు కంప్లీట్. కనీసం ఒక గంట సేపు టైం అండి.